Hi friends, welcome to our channel. ఇప్పుడైతే మా ఆయన అయితే డ్యూటీకి అయితే వెళ్ళింది ఫ్రెండ్స్. ఇక వంట అయితే కంప్లీట్ అయింది. ఇంకా బోల్ అయితే తోమలేదు, బోల్ అయితే ఆడనే ఉన్నాయన్నమాట. ఈరోజు అయితే ఇక లేట్ అయింది కొంచెము, ఎందుకంటే ఇక కొద్దిగా పిల్లలు జుట్లు వేసుకుంటే ఇక అదేదో పని చేసుకుంటే అయితే ఉన్నానమాట. కొంచెం ఆ గడ్డి గిట్లా ఉంటే మొత్తం క్లీన్ అయితే చేసిన, అందుకే కొంచెం టైం పట్టింది అనమాట. ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇక డ్యూటీకి అయితే వెళ్ళిండు మా ఆయన అయితే. కానీ కూర అయితే ఇక తోటకూర అయితే వండినా, నిన్న మా చెట్లకైతే వెళ్ళింది అనమాట. టమాటా వేయలేదు, ఇక మామూలుగానే అయితే వండినా. కూర అయితే చాలా బాగుందని అయితే పిల్లలు అయితే చెప్పిర్రు. మా ఆయన అయితే తినలేదు ఫ్రెండ్స్, ఇక అన్నం తినకుండానే అయితే డ్యూటీకి అయితే వెళ్ళిండు. బాక్స్లో అయితే కొంచెం కలిపి అయితే స్పూన్ వేసి అయితే ఇచ్చానమాట. ఇక బాక్స్ అయితే పెట్టేసి బ్యాగ్ దగ్గర అయితే డ్యూటీకి అయితే పంపించేసిన. ఇక అన్నం అయితే కొంచెం అయితే ఇక అంటే కొద్దిగా అయితే బాక్స్ అయితే పెట్టినా, ఇక కొద్దిగా ఉంది, మేమైతే తింటాము తర్వాత. ఇంకా పిల్లలు అయితే టీవీ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇక కూరగాయలు కూడా ఆల్మోస్ట్ ఏం లేవు, ఇక రేపైతే తేవాలి. కోడిగుడ్లే ఉన్నాయన్నమాట. ఇక ఈ కోడిగుడ్లతోటైతే ఇక ఏదో ఒకటి ఇంట్లో కోడిగుడ్లు ఉంటే ఇక అదో ఏదో చేసుకొని తింటూ ఉంటాం అనమాట. ఇవన్నీ అయితే ఇక బెండకాయలు, ఇవి అయితే ఇక పచ్చిమిర్చి, ఇంకా ఇవి అయితే టమాటాలు, ఇంకైతే ఇక ఏం లేవు ఫ్రిడ్జ్లో అయితే మొత్తం ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అనమాట. ఇక పిల్లలు అయితే అదో ఏదో చేయమంటున్నారు, అంటే చపాతీయో పూరియో చేయమంటున్నారు. ఇక రేపైతే పూరి ప్రోగ్రామ్ అయితే పెట్టుకోవాలి. కాకపోతే కర్రీ అయితే ఏం లేదు. రేపైతే ఇక మా ఆయనైతే బజార్కు పంపి ఆలుగడ్డలు అయితే తెప్పించి అయితే ఆలు కుర్మా అయితే చేస్తా. అందుకే పూరీలకి ఏం లేదు కూర అనేసి అయితే నేను ఆగుతాను అనమాట, లేకపోతే ఎప్పుడో చేసేదాన్ని. ఇక పెద్దామె అయితే ఇక తోటకూర వండింది కదా మా మమ్మీ అనేసి గోధుమ పిండి అయితే తీసుకొచ్చి అయితే అక్కడ పెట్టింది. కాకపోతే ఇక నేనైతే పక్కా పెట్టిన అనమాట, ఎందుకంటే కూర అయితే సరిపోయేటట్టు లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెమే వెళ్ళింది అనమాట మా చెట్లకి. ఇక గిత్తతే వెళ్ళింది కదా ఎందుకులే అనేసి ఇక నేనైతే రేపు చేస్తలే అమ్మ అనేసి అయితే చెప్పిన. ఇక స్నాక్స్కి కూడా ఇవన్నీ అయితే ఉన్నాయి, శనగపిండి గిట్లా ఇక ఇవి కూడా చేయాలి. ఎందుకంటే ఈ షిఫ్ట్ ఇక నైట్ షిఫ్ట్ కదా ఫ్రెండ్స్ మా ఆయనకి, అందుకని ఏంటి ఇప్పుడు మళ్ళీ సెకండ్ షిఫ్ట్ వస్తుంది సాయంత్రం పూట ఏదో ఒకటి అయితే చేస్తాను అనమాట నేను. ఇప్పుడు నైట్ షిఫ్ట్ కదా, ఇక సాయంత్రం పూట కంపల్సరీగా ఇంట్లో పని చేసుకుంటే మా ఆయనకైతే వంట చేయాలి కదా అనేసి అయితే ఇంకా గబగబ అయితే సాయంత్రం పని చేసుకుంటా అనమాట. టైం కుదరదు ఇక, ఎందుకంటే ఇక అదేదో స్నాక్స్ కింద పడితే మళ్ళీ వంట చేసుకోవాలి, మళ్ళీ స్నాక్స్ చేయాలి, మళ్ళీ బౌలింగ్ని పడతాయి మళ్ళీ, ఇక మీకు తెలియదే ఉంది. అందుకని ఇక చేయను అనమాట ఇప్పుడైతే. ఇంకా చేయను అయితే చెప్పిన పిల్లలకైతే ఈ రెండు రోజులు ఆగండి అమ్మ స్నాక్స్ కనైతే. పిల్లలు అయితే టీవీ అయితే చూస్తున్నారు.
పరుపు అయితే ఇలా అయితే సదిరిన ఫ్రెండ్స్ మొత్తం అయితే. ఇవాళ అయితే కూలర్ తీసినాము మధ్యాహ్నము, కూలర్ తీసి అయితే మంచిగా సదిరిన. మా ఆయన అయితే మొత్తం క్లీన్ చేసిండు అనమాట. కూలర్ అయితే చూడండి క్లీన్ చేసి అయితే పెట్టిండు. ఏం చేద్దాం అనుకున్నామంటే ఆ రూమ్లో కిటికీ ఉంది కదా, ఆ కిటికీకి అయితే మొత్తం అంటే అటువైపు పెట్టి కడదాం అనుకున్నాము. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, మంచిగా పెట్టి కట్టి అంటే వాటర్ పైప్ తోటి పట్టుకున్నాడు అనమాట. ఇక కూల్ అవుతుంది రూమ్ కూడా అనేసి అనుకున్నాం, కానీ పట్టట్లేదు ఆడ వెడల్పు అనేసి ఈయనైతే పెట్టినాం. ఈయనైతే ఉందన్నమాట. ఇక ఇక ఇవన్నీ అయితే ఇక చదురుకున్న ఫ్రెండ్స్ ఇంతకు ముందే. ఇంకా మొత్తం అయితే పరుపు అయితే అటువైపు పెట్టి పెట్టేసిన. కొద్దిగా ఫ్రీగా అయితే కూర్చుంటున్నారు పిల్లలైతే, మంచిగా అయితే ఉంటుంది. రిచమ్మ ఉబ్బరియట్లేదా?
చపాతీలు.
చపాతీలు వేడి చేస్తుందని చెప్తా అంటే చపాతీలు చపాతీలను గలరిస్తారు. చేయాలి ఇక రేపు పొద్దున అయితే చేస్తా, చపాతీ అయినా పూరి అయినా అయితే కంపల్సరీ చేస్తా.
ఇప్పుడు చపాతీ చేసి రేపు పొద్దున పూరి చెయ్యి.
ఇప్పుడు చపాతీ చేసి రేపు పొద్దున పూరి చేయనా? సరే, నువ్వేదంటే అదే, సరేనా?
నువ్వు ఇప్పుడు అంటావు కానీ అంటే చెయ్యవు నువ్వు.
అబ్బా చేత్తలే, ఓ పిండి తీసి పెట్టినావు కదా ఈడ, పిండి తీసి పెట్టినావు, తర్వాత చేత్తలే అమ్మ, డాడీని పంపినాక అని చెప్పినా లేదా నేను?
చెయ్యవు.
సర్లే చేత్తలే కానీ. ఓకే ఫ్రెండ్స్, ఇక కొంచెం అయితే సపోర్ట్ చేయండి. వీడియోస్ అయితే కొద్దిగా ఆగుతున్నాయి, ఎందుకంటే కొద్దిగా టైం, ఇక నేను చెప్పేది ఏముంది చెప్పండి మీకు, టైం కుదరట్లేదు టైం కుదరట్లేదు టైం కుదరట్లేదు. టైం కుదిరినప్పుడు అయితే పెడుతున్నాము, కుదిరినప్పుడు అయితే పెట్టట్లేదు, అంతే అనమాట ఫ్రెండ్స్. ఇక షార్ట్స్ అయితే వస్తున్నాయి, షార్ట్స్ అయితే కంపల్సరీ అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? అటెండ్ అయితే అవ్వండి అనమాట షార్ట్స్కి ఎనీ టైము, ఎందుకంటే ఇక షార్ట్స్ అంటే ఈజీగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాము ఇప్పుడైతే. అవైతే రెగ్యులర్గా అయితే వస్తూ ఉంటాయి. లెంత్ వీడియోలు అంటే ఒక పూట వచ్చి ఒక పూట ఆగినా కూడా షార్ట్స్ అయితే వస్తూ ఉంటాయి, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.